ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీవు ఎదురు చూసే శుభవార్త గురువారం రోజు కల్లా వినబోతున్నావు. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురువుగారి గురించి చెబుతున్నావు కదా, ఫోన్ చేస్తే ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా అని అడుగుతున్నారు కదండి. మీకు ఫోన్ ద్వారానే ఎటువంటి సమస్యకైనా సరే గురుగారు పరిష్కారం చూపిస్తారండి. దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా ఈ గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఫోన్ ద్వారానే ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నీ జీవితానికి సంబంధించిన అతిపెద్ద బాధ్యత నాకు అప్పగించావు కదమ్మా. అది సవ్యంగా జరిపిస్తానా లేదా అని ఆలోచిస్తున్నావు. నీ ఆలోచన తప్పు కాదమ్మా, నీ ఆలోచనకి సమాధానం ఇస్తాను తల్లి. బాబాకి నీ సమస్యని అప్పగించేశావు తల్లి, కానీ చేస్తారా లేదా అని అయోమయంలో ఉన్నావమ్మా. ఇంకా నా స్థితి మారలేదేంటి అని ఆందోళన పడుతున్నావమ్మా. మారుతుంది, జరుగుతుంది అని ఎదురు చూసే కొద్దీ అందుకు వ్యతిరేకంగా జరుగుతుంది అని నీ మనసు పడే కల్లోలం నాకు తెలుస్తుంది తల్లి. అలాంటి పరిస్థితి నీకు కల్పించాను అంటే నిన్ను కష్టపెట్టాలి అని కాదు తల్లి. జీవితంలో గల స్థితిగతులు ఎప్పటికైనా మారవచ్చు. ఈ విషయం నీకు అర్థమయ్యేందుకు ఇలాంటి ఇక్కటి పరిస్థితులు కల్పిస్తున్నాను. బాబా, మీ లీలలు చాలా బాగున్నాయి, కానీ దానివల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, బాధపడుతున్నాను అని అనుకుంటున్నావు కదా తల్లి. చిన్న వయసు నుంచి ఏ కష్టం లేకుండా సంతోషంగా పెరిగావు, కానీ ఇప్పుడు నీ జీవితంలో కష్టం చేరింది. అందువల్ల ఈ కష్టాలను నువ్వు భరించలేకపోయావమ్మా. ఈ కష్టాలను ఎదుర్కొనేందుకు దానికి కావలసిన శక్తిని నేను నీకు ప్రసాదించానమ్మా. అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదల నీలో పెరిగేలా చేశానమ్మా.
అన్నిటినీ ఎదుర్కోగలను అనే మనోధైర్యాన్ని కల్పించాను. జీవితాన్ని ఎదుర్కోగలుగుతున్నావు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా వాటిని తట్టుకోగలను అనే నమ్మకాన్ని నీలో కల్పించాను తల్లి. ఏ సమస్యలు వచ్చినా దానిని తట్టుకోగలిగే శక్తి, మనోధైర్యం నీకు వచ్చాయి తల్లి. బాబా మళ్ళీ సమస్యలా అని అనుకోవద్దు తల్లి. జీవితం అన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు సహజమే కదా తల్లి. ఈ విషయం నీకు తెలియనదా? ఎంతో మందిని చూసే ఉంటావు కదమ్మా. నువ్వు ఇప్పుడు నాకు ఒక బాధ్యతను అప్పగించావు కదమ్మా. నీ సాయే శరణం అనే నమ్మకంతో ఉన్నావు. అంత పెద్ద బాధ్యత నా మీద పెట్టావు. అలాంటప్పుడు నిన్ను వేదనకి ఎందుకు గురి చేస్తానమ్మా? నీ కన్నీరు తుడవకుండా ఎలా ఉంటానమ్మా? నా సంకేతాలు నువ్వు తెలుసుకుంటున్నావు. సమస్యలు వచ్చే సందర్భాలలో వాటిని ఎలా ఎదుర్కోవాలి అని తెలుసుకుంటున్నావు. ఇక నుంచి వచ్చే రోజులన్నీ కూడా నీకు మంచి రోజులుగా నీ జీవితంలోకి వస్తున్నాయమ్మా. నీ జీవితం ఆనందంతో రంగురంగుల హరివిల్లు వలె వికసించనున్నది. నీ తల్లిదండ్రులు నిన్ను చూసి ఆనందపడే రోజులు మొదలయ్యాయమ్మా. నీ తల్లిదండ్రుల గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. వాళ్ళు కూడా నా బిడ్డలే. వాళ్ళ గురించి నువ్వేమీ బాధపడవద్దు తల్లి. నువ్వు నాకు అప్పగించిన బాధ్యతను ఎలా వదులుతాను, ఎలా మరవగలను తల్లి? నీ జీవితం నీకంటే నాకే ఎక్కువ బాధ్యత ఉంటుంది తల్లి. అన్నీ నా బాబా చూసుకుంటారు అనే నీ నమ్మకాన్ని నేను నిలబెడతాను తల్లి. నీ జీవితాన్ని నేను నిలబెడతానమ్మా. నన్నే నమ్మిన నా బిడ్డ జీవితాన్ని నేను తోడుగా నీడగా ఉండి చక్కగా తీర్చిదిద్దుతాను తల్లి. నీ అన్ని కోరికలు కూడా నీ బాబానైనా నేను నెరవేరుస్తానమ్మా. కుటుంబ వారసత్వం, డబ్బు, పేరు ప్రతిష్టలు వాటి గురించి ఆలోచించి బాధపడవద్దు. మంచి ఆరోగ్యాన్ని పెంచుకో తల్లి. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం నీదే అవుతుంది తల్లి. నీకు ఏదైతే సంతోషం కలుగుతుందో అవన్నీ కూడా నీకు వచ్చి చేరుతాయమ్మా. నీ మనసుకు నచ్చినవి అన్నీ కూడా నీకు చేరుతాయి తల్లి. ఎందుకంటే నీ బాధ్యత నాకు అప్పగించావు కదమ్మా. నీ బాధ్యత నేను నిర్వర్తిస్తానమ్మా. నీ బాబా తండ్రి సత్యప్రమాణం చేస్తున్నాడు. నిశ్చింతగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు 1వ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు 2వ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, ఈరోజు నువ్వు ఒక మంగళకరమైన వార్త వింటావు. నువ్వు ఎదురు చూడని వార్త నీకు అందిస్తాను తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా. మాట్లాడే మాట ఓపికగా, గమనంగా మాట్లాడు తల్లి. అవసరం లేని కోపం నిన్ను కృంగతీసేస్తుందమ్మా. కోపం తగ్గించుకుని ఓపికగా ఉంటే జరగదు అనుకున్న పని జరుగుతుందమ్మా. మనసు దృఢంగా లేకపోతే జరగవలసింది కూడా జరగకుండా పోతుంది తల్లి. అలాగే నిందించిన వారి మీద కోపం రావటం సహజమే తల్లి. బాబా మరి నన్ను నిందిస్తున్నారు, అవమానపాలు చేస్తున్నారు, కారణం లేకుండా నా మీద నిందలు వేస్తున్నారు.
అలాంటప్పుడు వాళ్ళ మీద నాకు కోపం రాకుండా ఎలా ఉంటుంది సాయి తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీకు కోపం రావటంలో న్యాయం ఉంది తల్లి. కానీ నీకు కోపం రావటం వలన నీకు మనశ్శాంతి కోల్పోతున్నావు తల్లి. నీకు ఏమి కావాలో, నీకు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు తల్లి. నా బిడ్డవైన నిన్ను బాధ పెట్టిన వారిని నేను ఎలా వదులుతాననుకుంటున్నావు తల్లి? నేను చూస్తూ ఊరుకుంటాను అని అనుకుంటున్నావమ్మా? నేను శాంతంగా ఉంటాను, కానీ నా బిడ్డల జోలికి ఎవరైనా వస్తే నేను ఊరుకోనమ్మా. నా ఉగ్రరూపం వాళ్ళు చూస్తారు తల్లి. నా విశ్వరూపమేమిటో వారికి చూపిస్తానమ్మా. నిన్ను బాధ పెట్టిన వారిని నేను ఊరుకుంటానా తల్లి? నిన్ను ఎవరు ఏమన్నా సరే నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు తల్లి. వారికి ఏం చేయాలో, ఏమి ఇవ్వాలో, ఏం చేస్తే నీ జోలికి రాకుండా ఉంటారో అంతా కూడా నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ధైర్యంగా నిశ్చింతగా ఉండు. అంతా కూడా నీ బాబా మీద భారం వెయ్యమ్మా. నేనిచ్చే బహుమతి ఇదేనమ్మా. కాబట్టి నువ్వు కోపం తగ్గించుకుని ఆనందంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు శుభాకాంక్షలు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా నీకు గురుబలం లేక మీ కుటుంబం అష్టకష్టాలు పాలయ్యింది. కుటుంబంలోని వారందరూ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు, బాధలు అనుభవించారు తల్లి. యజమాని ఎంతగానో నష్టపోవటం వలన ఆ ప్రభావం మీ కుటుంబం మీద పడి మీరు కష్టాల జీవితం గడిపారు. కానీ ఇప్పుడు మీరు నన్ను ఆశ్రయించారు. గురుదేవ సాయినాథ, మీరే మాకు దిక్కు, మీరే మమ్మల్ని కాపాడాలి అని ప్రార్థిస్తూ ఉన్నారు. మీకు పుష్కలంగా గురువు యొక్క అండదండలు లభించాయమ్మా. గురువు యొక్క అండదండలు ఎప్పుడైతే లభించాయో, గురుబలం మీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీ జీవితం ఎంతో ఉన్నత స్థానంలో ఉంటుందమ్మా. ఎవరికైనా సరే గురుబలం అనేది చాలా ముఖ్యం. అది లేకనే ఇన్ని రోజులు మీరు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు గురుబలం అనేది పుష్కలంగా వచ్చేసింది తల్లి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందమ్మా. ఇప్పటి వరకు మీరు పడిన ఇబ్బందులన్నీ కూడా మాయమైపోతాయి తల్లి. మీ కుటుంబం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోకి వస్తుంది. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలచింది ఏదైనా సరే క్షణాల్లో మీకు వచ్చి చేరుతుంది తల్లి. ఇకపై కూడా గురుబలం లోటు లేకుండా చూసుకుంటే మీ జీవితం ఏనాడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా సాగిపోతుందమ్మా. ఈ గురుబలం పెంపొందించుకోవటానికి మీరు చేయవలసిందల్లా చిన్న పని ఒకటేనమ్మా. ఇంట్లోని వారందరూ కూడా గురునామ స్మరణ చేయటమే. మంచి బుద్ధి కలిగి ఉండటం, అందరితోటూ సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటానమ్మా. మీరు ఎల్లప్పుడూ కూడా నన్ను స్మరిస్తూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే ఎన్నో రెట్లు లాభం పొందుతారు.
మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకుంటారు. మీరు అతి త్వరలోనే నూతన గృహం నిర్మించుకుని మిత్రుల అందరితోటి ఆనందంగా గృహప్రవేశం చేస్తారు. నీవు నన్ను ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా మీ నూతన గృహప్రవేశానికి నేను వచ్చే తీరుతాను తల్లి. ఎందుకంటే నా బిడ్డ నన్ను పిలవలసిన అవసరం లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి మీరు పిలిచినా పిలవకపోయినా నేను ఎప్పుడూ కూడా మీ తోడుగా ఉంటానమ్మా. మీరు అనుకున్నవన్నీ జరిగి అనుకున్నవన్నీ నెరవేరి మీరు సుఖ సంతోషాలతో ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.